రైతులకు గిట్టుబాటు ధర, కొనుగోలుదారులకు చౌకగా కూరగాయలు అందించాలనే లక్ష్యంతో ఏర్పాటు చేసిన రైతు బజార్ల ఉద్దేశాన్ని వైకాపా ప్రభుత్వం నీరుగారుస్తోంది. సంస్కరణల పేరిట ఎడాపెడా అద్దెలు పెంచేసి వాటిని ఆదాయ వనరుగా మార్చేశారు. కొత్తగా 54 రైతు బజార్లు ఏర్పాటు చేస్తున్నామని అధికారంలోకి వచ్చిన నాటి నుంచి గొప్పలు చెప్పడం తప్పితే వాటిలో 25% కూడా పూర్తి చేయలేకపోయారు. గతంలో ఉన్న వాటిలోనూ సౌకర్యాల కల్పనను విస్మరించారు. శీతల గదులకు తాళాలేశారు. తాగునీరు, విద్యుత్తు, సీసీ కెమెరాల పనితీరు అంతంత మాత్రమే. మరుగుదొడ్లలోకి వెళ్తే ముక్కులు మూసుకుని కూడా ఉండలేని దుస్థితి. ఇలా మొత్తం రైతు బజారు వ్యవస్థని అస్తవ్యస్తంగా తయారు చేసిన ఘనత సీఎం జగన్కే దక్కుతుంది. పండించిన వ్యవసాయ ఉత్పత్తుల్ని రైతులే నేరుగా తెచ్చి విక్రయించుకునేందుకు 1999లో తెలుగుదేశం ప్రభుత్వం రైతు బజార్లను అందుబాటులోకి తెచ్చింది. కూరగాయలు పండించే గ్రామాలకు ఆర్టీసీ బస్సు సౌకర్యం కూడా కల్పించింది. ఛార్జీల్లోనూ రాయితీలు ఇచ్చింది. అన్ని నగరపాలక సంస్థలు, పురపాలక సంఘాల్లోనూ రైతు బజార్లను అందుబాటులోకి తెచ్చారు. వాటిలో దుకాణాలు కేటాయించి గుర్తింపు కార్డులు ఇచ్చారు. పొదుపు సంఘాలు, దివ్యాంగులకు అక్కడ అవకాశం ఇచ్చారు. ప్రస్తుతం రాష్ట్రంలోని 102 రైతు బజార్లలో సుమారు 5,800 దుకాణాలున్నాయి. ఇందులో 4,500 మందికి పైగా రైతులకు గుర్తింపు కార్డులు అందించారు. మార్కెట్ ధరలతో పోలిస్తే కిలోకు 5 నుంచి 10 రూపాయల వరకు తక్కువకే విక్రయిస్తుండటంతో రైతు బజార్లలో రద్దీ పెరిగింది. రోజుకు సుమారు 6 లక్షల మంది వినియోగదారులు వస్తూ ఉంటారు. వారికి ఎలాంటి ఇబ్బందులు కలగకుండా రైతు బజార్లలో విద్యుత్తు, తాగునీరు, శీతల గదులు వంటి సౌకర్యాలతో పాటు వ్యర్థాల నుంచి ఎరువుల తయారీ వ్యవస్థను ఏర్పాటు చేశారు. రైతు బజార్ల నిర్వహణను మెరుగుపరచాల్సిన ప్రభుత్వం వాటిని ఆదాయ వనరుగానే చూస్తోంది. అద్దెల రూపంలో బాధేస్తుండటంతో దుకాణదారులు ఆ భారాన్నంతటినీ వినియోగదారులపై మోపుతున్నారు. అంటే ప్రభుత్వమే రేట్లు పెంచక తప్పని పరిస్థితిని సృష్టిస్తోందన్నమాట. దీంతో రైతు బజార్లలోనూ అమ్మకాలు తగ్గుతున్నాయి. 2014తో పోలిస్తే 2018 నాటికి కూరగాయల ఉత్పత్తి 13 లక్షల టన్నులు పెరిగింది. 2018తో పోలిస్తే 2022లో అమ్మకాలు మాత్రం 26 లక్షల టన్నులు తగ్గడం పరిస్థితికి అద్దం పడుతోంది. ప్రాంతాల వారీగా ఒక్కో దుకాణానికి 1500 నుంచి 3000 రూపాయల వరకు ప్రభుత్వం అద్దెలు నిర్ణయించింది. స్వయం సమృద్ధి అంటూ బాదుడుకు తెరతీసింది. ఇలా విచ్చలవిడిగా బాధేస్తూ రైతు బజార్ల ఆదాయాన్ని ఏడాదికి 11 కోట్లకు చేర్చామంటూ సంబరాలు చేసుకుంటోంది. అదేమంటే బినామీ రైతుల్ని తొలగించి ఆదాయం పెంచామని సన్నాయి నొక్కులు నొక్కుతోంది.
రెంట్లు ఇంతకు ముందంటే లేవు సార్. ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చాక రెంట్లు ఎక్కువైపోయాయి. కొంచెం ఇబ్బంది చాలా పడుతున్నాం. వరిసెలు వచ్చి ఈ సంవత్సరం వరిసెలు పోయాయి, అన్నీ పోయాయి, కాయగూరలు పోయాయి, అన్నీ పోయాయి. ఇక్కడ రెంట్లు కట్టకపోతే గవర్నమెంట్ ఒప్పుకోరు. అందువల్ల ఇబ్బందే కదా సార్ మాకు. రైతులకి ఏమైనా న్యాయం చేస్తే బాగుంటుందని మేము అనుకుంటున్నాం. ఇంతకుముందు ఏం లేదు సార్, ఇప్పుడు 3,000 రెంట్ కడుతున్నాం సార్.
పాత రెంట్లు బాగుండేది సార్. రెంట్ పెంచిన కొంచెం ఇబ్బంది అవుతుంది. ఈ ఫ్రూట్స్ ఎక్స్ట్రాగా మేము తీసుకున్నాం. తర్వాత 2200 ఉండేది, ఇప్పుడు 6600 చేశారు ఫ్రూట్స్తో పాటు. బుధవారం బుధవారం మార్చడం, బుధవారం పూట ఏదైనా పనికి వెళ్తారన్నా ఎక్కడికైనా చూసుకున్న పొలంలోకి వెళ్తారన్నా సరే అవ్వట్లేదు. ఇవి వచ్చి మరి కంపల్సరీగా బుధవారం ఉదయం వచ్చి మార్చుకోవడానికి చాలా సఫర్ అవుతున్నామండి. దీన్ని కొంచెం మార్చితే బాగుంది.
మాకు గతంలో 3600 ఉండేదండి. ప్రస్తుతానికి ఇప్పుడు 6600 చేశారు. బయట చూస్తే షాపులు చాలా దారుణంగా పెరిగిపోయాయి.
వ్యాపారం పరంగా అయితే చాలా ఇబ్బంది పడుతున్నాము. అప్పట్లాగా వ్యాపారం పెద్దగా ఇదిగా లేవు.
ఒకప్పుడు డ్వాక్రా మహిళలు, వికలాంగులు కానీ ఎవరైనా కానీ 10 రూపాయలు సంపాదించుకోవాలనే ఉద్దేశంతో తక్కువ ధరకు ఇచ్చేవాళ్ళు. అదే ఈ రోజు 3,500 రూపాయలు నెలకి, దాంట్లో 4 రోజులు లీవ్ వస్తుంది. ఒక రోజు పెద్ద మార్కెట్కి అయితే ఒక రోజు 15 రూపాయలు కాంట్రాక్టర్లు వసూలు చేస్తే, ఈ రోజు ఇక్కడ 10 రెట్లు పెంచి 150 రూపాయలు సరాసరి ఇంచుమించు మాకు 150 రూపాయలు బాడుగ పడుతుంది.
రైతు బజార్ల నుంచి వెలువడే వ్యర్థాలను వృధాగా పడేయకుండా ఆయా కేంద్రాల్లోనే ఎరువుల తయారీ కేంద్రాలను అందుబాటులోకి తీసుకొచ్చారు. ప్రస్తుతం వాటిలో అధిక శాతం వినియోగంలో లేకపోవడంతో యంత్రాలు తుప్పుపడుతున్నాయి. దూర ప్రాంతాల నుంచి కూరగాయలు తెచ్చుకునే రైతుల కోసం ఏర్పాటు చేసిన శీతల గోదాములు, మాగబెట్టేందుకు రైపెనింగ్ ఏర్పాటు చేసిన ఛాంబర్స్ నిర్వహణ లేకపోవడంతో చాలా చోట్ల పనిచేయడం లేదు. కూరగాయల ధరల ప్రదర్శనకు లక్షల రూపాయలు వెచ్చించి అమర్చిన బోర్డులు కాంతివిహీనంగా మారాయి. అధిక శాతం బజార్లలో సీసీ కెమెరాలు వేలాడుతూ నేలచూపులు చూస్తున్నాయి. రైతు బజార్లలో శుభ్రతకు అత్యంత ప్రాధాన్యమివ్వాల్సి ఉన్న స్వచ్ఛత మచ్చుకైనా కానరాదు. చెత్త, ఇతర వ్యర్థాలు రోజుల తరబడి పోగుపడుతూ ప్రజారోగ్యాన్ని ప్రమాదంలోకి నెడుతున్నాయి. ఇక వాటిల్లోని మరుగుదొడ్ల గురించి ఎంత తక్కువ చెప్పుకుంటే అంత మంచిది. నీటి సరఫరా, నిర్వహణ కొరవడ్డంతో నిరుపయోగంగా మారాయి. భరించలేని దుర్వాసనతో విక్రయదారులతో పాటు కొనుగోలుదారులు అవస్థలు పడుతున్నారు. అక్కడే కాదు, రాష్ట్రంలో చాలా చోట్ల పారిశుధ్యం అధ్వాన్నంగా తయారైంది. విద్యుత్తు వెలుగులు కూడా అంతంత మాత్రంగానే ఉన్నాయి. ఇక తిరుపతి రాయల చెరువు రోడ్లోని రైతు బజార్లో తాగునీటి కుళాయిని శుభ్రం చేసి ఎన్నాళ్లైందో తెలియదు. విరిగిపోయిన మరుగుదొడ్ల తలుపులు అటు చూస్తే వాంతి చేసుకోవాల్సిందే.
ఆడవాళ్ళు ఊళ్ళకి మగవాళ్ళు కూడా పోతున్నారు సార్. అరిస్తే వాళ్ళు భయం, వాళ్ళు మా వేడ పోసుకుని అంటున్నారు సార్. ఏదైనా చేయండి సార్ మాకు శుభ్రంగా. అక్కడ పోవాలంటే భయం వేస్తున్న, వాసన అంటే వాసన కాదు, గుబ్బు అంటే గుబ్బు కాదు సార్.
ఇక్కడ ఈగలు వాలడము, అవి వచ్చి మళ్ళీ వెజిటేబుల్స్ మీద కూర్చోవడము, అది ఎంత క్లీన్ చేసినా కూడా కానీ చాలా హెల్త్ ఇష్యూస్ వస్తాయి. కొంచెం నీట్నెస్ మెయింటైన్ చేస్తే బాగుంటుంది.
కనీసం బాత్రూమ్ బాగుండయా? మమ్మల్ని మాత్రం మీరు చెత్త తోయలేదు, వాసన వస్తున్నది అని మమ్మల్ని మాత్రం అడుగుతున్నారు. ఇక్కడ దానికి అడగట్లే, అక్కడ నీళ్ళు అక్కడ నిలిచి పొడుస్తున్నాయి, పోవాలంటే వాత అయి పొడుస్తున్నది.
బాగా శుభ్రత క్లీన్ చేయాలా. ఈ పక్కన దోమలు అవన్నీ ఉండి గలీజ్గా ఉండే కూరగాయలు దయచేసి శుభ్రత చేయాల.
ఈడ రూములు బాగలే, ఆడ బాత్రూములు గలీజులుగా ఉన్నాయి. ఎలుకలు అంటే ఎలుకలు కాదు, పొగులే కొరికి పోసేస్తున్నాయి. తెచ్చిన సరుకులు కూడు తినేదానికి లేదు, అట్ట పునుకునేదానికి లేదు, సరుకులన్నీ పాడైపోతున్నాయి. బాడికి మట్టుకో కరెక్ట్గా ఇచ్చేయాల నిలబెడితే.
తలుపులు లేవు, బాత్రూమ్ పోయింది, నీళ్లు పోసే దిక్కు లేదు. కడిగేవాళ్ళే ఎప్పుడో వారానికి ఒకసారి అటు కడిగిస్తారు.
రైతు బజార్ల నిర్మాణాలకు కోట్ల రూపాయలు ఖర్చు చేసినా వాటి ప్రారంభానికి మాత్రం వైకాపా సర్కారు వాయిదా వేస్తూ వస్తోంది. తెలుగుదేశం హయాంలో పూర్తయిన వాటిని అందుబాటులోకి తీసుకురాలేదు. అటు సాంకేతికతను అందిపుచ్చుకోవడంలో రైతు బజార్లు ఇంకా వెనుకబడే ఉన్నాయి. కూరగాయల ధరల వివరాలను వినియోగదారులకు మొబైల్ యాప్ ద్వారా పంపే విధానం అన్ని చోట్ల అమలు కావడం లేదు. గతంలో ఆన్లైన్లో కనిపించేవి ఇప్పుడు దాన్ని తీసేశారు. ఫుడ్ కోర్టుల ఏర్పాటు, పిల్లలు ఆడుకునేందుకు సౌకర్యాలు, ఏటీఎంలు వంటి సౌకర్యాలు కాగితాలకే పరిమితమయ్యాయి.